వర్గం ఆ మార్గాన పాపులు వెళ్లే విధానం గురించి గరుడ అడిగినప్పుడు ఆ శ్రీమహావిష్ణువు ఇలా వివరించారు. గరుత్మంతుడు, నా భక్తుడవై నన్ను కూడాయం అర్ధ వివరణ వణికిస్తోంది. అది బహుదుర్గం, చెట్ల నీడ కూడా ఉండదు, ఆహారం జలం కొంచెమైనా దొరకదు. అక్కడ ఏకకాలంలో 12 మంది సూర్యులు గొప్ప ప్రకాశవంతంగా వెలుగుతూ పచేస్తారు. అది పాపాత్ములను బాధించడానికే. ఇంకా ఈ మార్గంలో చలిగాలి వైపరీత్యం అంతా ఇంత అని చెప్పలేం. ఒక్కొక్క చోట కాళ్లలో దిగిములు, ఒకచోట విషపూరితమైన పాములు, తేళ్లు, మరికొన్ని చోట్ల కుక్కలు, పెద్ద పులులు, సింహాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల అగ్ని దహిస్తోంది. అలాగే ఈ దారిలో అసిపత్రవనం అని ఒకటుంది. దీని పొడవు 2000 యోజనాలు. ఈ వనం మహాఘోరమైనది. గ్రద్దలు, కాకులు, గుడ్లగూబలు, తేనెటీగలు, దోమలు ఈ అసిపత్రవనంలో భీకరంగా సంచరిస్తూ ఉంటాయి. దీనిలో కార్చిచ్చు కూడా రగులుతూ ఉంటుంది. ఒక చోట చీకటితో నిండిన గోతులు, కొన్ని చోట్ల పర్వత శిఖరాలు జీవితానికి మార్గంలో ఆయాసాన్ని కలుగజేస్తాయి. ఒకవైపు చీకటి, మరోవైపు జలాలతో నిండిన బురద గుంటలు, ఎర్రగా రాగి రంగులోకి మారిన ఖాళీ ఇసుక నిప్పులు, సలసల కాగే నీళ్లు, కత్తులు మీకు ఇలా ఎన్నో జీవునికి మార్గమధ్యంలో నానా యాతనలకు గురిచేస్తాయి. ఇవేకాక చీము, నెత్తురు, మలమూత్రము వంటి అసహ్యకరమైన వాటిలో లోబడుతూ ఆ జీవులు నడవవలసి వస్తుంది. అన్నింటికంటే ముఖ్యమైనని వైతరణి నది. ఇది ఎం మార్గమధ్యంలో 100 ఆమడలు ప్రవహిస్తోంది. దీని వదిన ఎముకల గుట్టలు, దీని లోపల సీమే తుల ప్రవాహాలు, మాంసమే బురదగా వెంట్రుకలే నాకుగా కలిగినది. ఇది క్రూరమైన జలపక్షులు, మోసాలు పెద్ద సంఖ్యలో ఇక్కడ నుండి పాపాత్ములను చూసిన వెంటనే అత్యుత్సాహంతో వారి నివారించడానికి సిద్ధమవుతాయి. సూదిలాంటి మొక్కులు, పురుగులు, వజ్రసమానమైన ముగ్గుల గ్రద్దలు, గొంతకాకులు, జగన్ మాంసభక్షణం చేసే చేపలు, తాబేళ్లతో ఆ నది నిండుగా ఉంటుంది. పాపాత్ములైన జీవులు ఇక్కడ బాధలు తాళలేక తమ వారిని తలుచుకుని మాటిమాటికి ఉందిస్తూ ఉంటారు. ఇక ఆకలి దప్పుల ఓర్వలేక పాపులు ఆ రక్తమే తాగవలసి ఉంటుంది. ఆ నది పాప పురపాలిక చాలా ఘోరమైనదిలు. రాజులు సంచరించే ఆ నదిలో పడినవారికి, అందులో ఉన్న సుడిగుండాల్లో చిక్కుకున్న వారిని రక్షించడానికి ఎవరు కూడా సమర్థులు కారు. కేవలం పాపుల కోసమే ఆ వైతరణీ నది ప్రవహిస్తూ ఉంటుంది. దీనికంటే దారుణమైనది ఇంకొకటి లేనే లేదు. ఈ మార్గంలో దూకిస్తూ వెళ్లే వారిని హింసకు గురి చేసేలా యమభటులు వారిని తాళ్లతో కట్టి మరికొం దరికి వెను శూలాలను గూర్చి కాలపాశాలతో ఆ ఎమ్మ బట్టలు లాగుతూ ఉండగా కొందరు పాపులను కాకుల అవుతూ ఉంటాయి. వివిధ ఆయుధాలతో మోదుతూ బట్టలు పాపులను లాక్కుపోతుంటే రక్తమే నురగలుగా రాగా మాటిమాటికి తమ వారిని గుర్తుకు తెచ్చుకుంటూ దూకిస్తూ బాధలు పడలేక పడుతూ లేస్తూ ఆ మార్గాన పాపులు ముందుకు వెళ్తూ ఉంటారు. ఇలా బయలుదేరిన జీవులు వాయు వేగంతో 15 రోజులు నడిచి 18వ రోజున సౌమ్యపురం చేరుతారు. ఈ పురంలో ప్రయత్నం నివసిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రవహించే నది పేరు పుష్పభద్ర. విశ్రమించడానికి ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు కూడా ఉంటుంది. యమభటులు ఆ జీవుల్ని అక్కడ విశ్రమించేందుకు అనుమతిస్తారు. ఇంకా విశ్రమించిన జీవులు తమ భార్యాబిడ్డలను బంధువులను గుర్తుకు తెచ్చుకుని విచారిస్తుంటే యమభటులు అక్కడికి వచ్చి, మూర్ఖుడా, నీవి అనుకున్న భాగ్య సంపదలు నీ వారు అనుకున్న భార్య పుత్రాది బంధువులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? నీ వెంట నీవు చేసిన కర్మ మాత్రమే వచ్చింది. దాని ఫలితాన్ని నువ్వు అనుభవించు. బాటసారులకు దారి భర్తకు బలం పరలోక బాటసారి. నువ్వు పార్టీ భర్తను సంపాదించలేదు. చేసిన పుణ్యకార్యాలు పరలోక గమనంలో దారిభత్యములు అని పెద్దలు పురాణాలు చెప్పిన మాటలు వినలేదా? ఓరి మూర్ఖుడా, ఈ మార్గమున ధన సాధ్యమైన క్రయవిక్రయాలు ఉండవు. ఇక్కడ పుణ్యమే ధనం. దానిని నువ్వు ఎందుకు సంపాదించడానికి ప్రయత్నించలేదు? కర్మ ఫలితం అనుభవించవలసిందే అని అంటారు. అక్కడ మాసిక పిండములను తిని అక్కడ అన్ని సౌదీపురానికి చేరుతారు. యముని వంటి జంగముడనే రాజు అక్కడ పాలకుడు. అక్కడ త్రైపాక్షిక స్వార్థం వల్ల లభించే పొందాలని భుజించి జీవులు అక్కడ నుండి బయలుదేరి నాగేంద్ర భవన్పురానికి చేరి అక్కడి అసిపత్రవనం చూసి భయంతో ఏడుస్తుంటే యమదూతలు అతన్ని ఆ వనంలో నిర్దయతో విరుచుకుపోతాలు. అక్కడ పిండ గుర్తించాక మూడవ మాసంలో గంధర్వపురం చేరిన జీవికి ఉత్తర్వులు ఇచ్చిన పిండాలు అందుతాయి. అక్కడ వాటిని భక్షించి తిరిగి బయలుదేరుతారు. అక్కడ నుండి రాళ్లవాన నిరంతరం కురిసే శైలగా మీపురం చేరి నాలుగవ మాసికంలోని పిండాల్ అక్కడ భక్షిస్తాడు జీవుడు. ఇక ఐదవ మాసములో కృష్ణపురం చేరుతారు. ఇక్కడి జనులంతా కుర్లే ఐదవ మాసిక పిండాలు భుజించి తదుపరి అక్కడ నుండి బయలుదేరి యముని సోదరుడు అయిన విచిత్ర రాజు పరిపాలించే విచిత్ర భవనము అనే పట్టణం చేరుతారు. స్థూల శరీరులైన అతన్ని చూసి జీవులు పారిపోతుండగా కొందరు ఎదురు వచ్చి, రేవులో పడవ సిద్ధంగా ఉంది, మేము వైతరణీ నది దాటించేవారము. నీవు నీ జీవిత కాలంలో గోదానం చేసి ఉన్నట్లయితే నీవు మనం ఎక్కవచ్చు. విజయ్ హెచ్డి పరిశోధించడానికి మద్రాసు ఇన్స్టాల్. ఒకవేళ గోదానం చేయకపోతే ఆయికడ నుండి క్రూరపురానికి చేరుకుంటాడు. ఇక్కడ ఆరంభ మాసంలోని పొందారు గురించి అప్పుడు తనవారు జరిపే ఉదాకుంభదానం వల్ల తృప్తి చెంది 2 ఘడియల పాటు అక్కడే విశ్రాంతి తీసుకుంటారు. తదుపరి అక్కడ నుండి బయలుదేరి యముని సోదరుడు అయిన విచిత్ర రాజు పరిపాలించే విచిత్ర ఒకవేళ గోదానం చేయకపోతే గోదానం చేయనివారు అదే గోదానం చేయనివాడు అందులో దిగి నడుస్తుంటే ఆ పాపాత్ముని నోటిలో నుంచి చేపను పైకి లాగినట్లు లాగి ఆ యమ కింకరులు ఆకాశ మార్గాన నడుస్తూ ఆ జీవిని నది దాటీస్ తాడు. ఆరవ మాస పిండాలు భక్షించిన ఇంకా ఆకలి తీరని జీవుడు ఏడుస్తూ అక్కడ నుండి బయలుదేరి భవానీపురం చేరి అక్కడ ఏడవ నెల పిండాలు తింటాడు. ఆ తర్వాత ఎనిమిదవ నెలలుగాదు కదా నగరం తొమ్మిదవ నెలలు నానాక్రందపురం చేరి ఏడుస్తూ పొందాలను ముగిస్తాడు. అలాగే 1011 మాసాలు సునంద పవనపురాణము రౌద్రపురములలో పిండాలను కూడా తిని 340 రోజులకు పయో వర్ష నగరానికి చేరుతారు. నేతల్ని చాలా బాధించే వర్ష మేఘాల అక్కడ ఉంటాయి. అక్కడ ఉన్న ఆర్థిక శ్రాద్ధ పిండాలు భుజించిన సీతనయా నగరానికి చేరి చలికి ఆకలికి బాగా ఆక్రోశిస్తూ తన దుకాణాలను దూరం చేసే.
వారి కోసం ఎదురు చూస్తాడు. నేను చేసిన పుణ్యం గాని, నీకేని వాళ్ళు చేసిన పుణ్యం గాని, దానం గాని ఏమైనా ఉన్నదా అని ఎంటిలు ఆరా తీస్తారు. అప్పుడు యమకింకరులు అతన్ని అది నుంచి నీకు అంతా పుణ్యం ఎక్కడ ఉంది, ఇక నువ్వు శిక్షలు అనుభవించక తప్పదు అని కఠినంగా పలుకదా ప్రథమార్థం రోజు ఇచ్చిన పిండోదకాలు గైకుని బహుభీతిపురాన్ని చేరుకుంటారు. అక్కడ హస్త ప్రమాణ పిండరూప శరీరాన్ని విడిచిపెడతాలు. అమ్ముష్ట ప్రమాణం గల వాయువ్య తన శరీరాన్ని పొంది కర్మానుభవమునకే యమభటులతో ప్రయాణిస్తాలు. అక్కడకు యమపురం చేరువగా ఉంటుంది. చూశారు కదా పుత్ర, శాతకర్ణి సరిగ్గా ఆచరించకపోతే ఈ కష్టాలన్నీ పితరులకు తప్పవు. మీకు గనుక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అనే ఒక చిన్న కామెంట్ చేయడం, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.